ఈ విధంగా చేయడం అనేటువంటిది చాలా ఆ, బాధాకరమైనటువంటి విషయము. మేము గవర్నమెంట్ను కోరేది ఒకటే, చట్ట పరిధిలో న్యాయపరంగా తనకు జరగాల్సినటువంటి న్యాయం జరగాలనేటువంటిది తనకు సానుభూతిగా మేము వ్యక్తం చేస్తున్నాము. తనకు ఇక్కడ మల్టీప్లెక్స్ కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చినట్టయితే తను కూడా ఇంకా ఎంతో మందికి ఉపాధి కల్పించడమే కాకుండా ఈ సరౌండింగ్ ప్లేసెస్ అన్నీ కూడా షాపుల వాళ్ళకు కూడా కానీ, వ్యాపార పరంగా కానీ గవర్నమెంట్కు ట్యాక్స్ రూపంలో కూడా ఎంతో వస్తుంది. కాబట్టి గవర్నమెంట్ పునరాలోచన చేసి ఇది అన్యాయంగా కాకుండా న్యాయబద్ధంగా తనకు చెందింది అనిపిస్తేనే తనకు ఆ పర్మిషన్ ఇచ్చి ఇక్కడ మల్టీప్లెక్స్ కట్టుకోవడానికి కొరకు తనకు సహకరించాల్సింది ఆ, సహకరించవలసిందిగా మా అసోసియేషన్ తరఫున మేము కోరుతూ, మేము తప్పకుండా ఆయనకు సంఘీభావం తెలియజేస్తాం. గవర్నమెంట్ పరంగా కూడా న్యాయపరంగా మీరు ఆలోచించి ప్రజల పక్షాన నిలబడి ప్రజల కొరకు తప్పకుండా మీరు పాటుపడాలని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం మా కళాకారులందరి తరఫున.